పచ్చని పొలాలు, మురిసే చెరువులతో నిండిన ఓ అందమైన పల్లెటూరిలో మినిమి చిన్ని పిల్లి నివసించేది. వంట అంటే ఆమెకు ఎంతో ఇష్టం. చిన్నప్పటి నుంచే తేనె చపాతీలు, పాలతో అన్నం వంటివి చేయడంలో మినిమికి ప్రత్యేక నైపుణ్యం ఏర్పడింది. ఒక రోజు, మినిమి తన మిత్రులైన బుజ్జి, బూడిద పిల్లి, తిట్టు, తెల్ల పిల్లి, నోను, నల్ల పిల్లి లతో కలిసి విందు ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఈ రోజు మనం చేపల పులుసు, పాలపాయసం వండి పండగ చేసుకుందాం అని ఉత్సాహంగా చెప్పింది. వాళ్ళు చెరువు ఒడ్డున వంట మొదలు పెట్టారు. బుజ్జి చేపలు శుభ్రం చేసింది, తిట్టు మసాలా సిద్ధం చేసింది, నోను మంటలు రాజేసింది. మినిమి వంట చేయడం మొదలుపెట్టి మట్టి పాత్రల్లో వండుతూ, గానాలు పాడుతూ వాతావరణాన్ని సంతోషంగా మార్చింది. వంటకాల సుగంధం గాలిలో నిండిపోయింది. పక్షులు కూడా ఆసక్తిగా ఆ వాతావరణాన్ని వీక్షించాయి. విందు సిద్ధమయ్యాక, పిల్లులందరూ పెద్ద చెట్టు కింద కూర్చొని వంటల రుచిని ఆస్వాదించారు. నవ్వులు, మాటలతో ఆ సంధ్య మరుపురాని గడియలుగా మారింది. ఆ పౌర్ణమి రాత్రి మినిమి చంద్రుడిని చూస్తూ మళ్లీ ప్రతి నెల ఇలా విందు చేయాలని నిర్ణయించుకుంది. వంట అంటే కడుపు నింపడం కాదు, హృదయాలను కలపడం అని మురిపెంగా అనుకుంది.